Hi hi hi, hello hello hello.
Hi hi hi, hello hello hello, hi hi, hello hello hello.
అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే, మీ ఫ్రెండ్స్ అందరు, మీ అందరు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఇంకా ఎవడైనా వాడికి ఫోన్ చేసి, ఈ అబ్బాయి పేరేంటి?
ఉన్నాడు. అర్జున్.
అర్జున్. అర్జున్ ట్యాంక్ బండ్ లో దూకేస్తాడు రా, ఏం చేయాలో అర్థం కావట్లే, అర్జెంట్ గా అని ఫోన్ చేయండి, ప్రాంక్ కాల్.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
వాళ్ళు అమ్మారక్క.
నమ్మాలనే ప్రాంక్ కాల్ చేయమంటారు.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు video.
A few moments later.
Hello Balu, Balu.
Hi అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
నేను భరత్ని మాట్లాడుతున్నారా? అరే అర్జున్ గారికి కారు గుద్దింది రా భయ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
యూసుఫ్ కూడా, యూసుఫ్ కూడా అర్జున్ గారికి కారు గుద్దిందిరా. అరే తీరా, జర జల్దీ రారా. హాస్పిటల్ తీసుకోతున్నా, పైసలు బిల్లు ఒక 400 ఉంటే ట్రాన్స్ఫర్ చేయి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
యూసుఫ్ కూడా మెట్రో కాడ ఉన్నారా? లొకేషన్ పంపించాలా? సరే మేము పంపిస్తాం కానీ ఎప్పటికి హాస్పిటల్ తీసుకోబోతున్నా, జర 400 ఆన్లైన్ చేయ నాకు. ఏంది ఏంది?
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది, దయచేసి తరువాత.
అడుగు అడుగు, మీ సార్కైతే అడిగి పంపి జల్లి. నేను హాస్పిటల్ తీసుకోపోతున్నా. యూసుఫ్ కూడా లొకేషన్ కాడికి రా. ఇంట్లో చెప్పకానికి చెప్పకంటే అని ఇంట్లో అని తీసుకొని హాస్పిటల్ వెళ్తున్నాం మేము పక్కకి.
ఎందుకు?
అవునా, లొకేషన్ చెప్తున్నా, యూసుఫ్ కూడా మెట్రో స్టేషన్ కింద.
చూసారా చూసారా, స్నేహితుడు ఆపదలో ఉన్నాడంటే ఎంత ఆలోచిస్తున్నారు, ఎన్ని అడుగు. అర్జున్
అన్నాడు. హలో, నువ్వు జల్దీ రా, నేను హాస్పిటల్ కాడికి పోతున్నా.
ఏమైందిరా?
అవునా, కిట్టు వానికి ఇస్తా నేను. కిట్టు వాన్ ఫోన్, కిట్టు వాన్ శ్రీకాంత్ గారు ఏమంటున్నా, శ్రీకాంత్ గారి ఫోన్ చేయి. శ్రీకాంత్ గారు ఆ కారు ఉంది పట్టుకొని వస్తుండ్రా అబ్బాయి. నా ఎంబట నేను విపున్ గారు ఉన్నాం. విపున్ విపున్ చోటు చోటు. సరే, అరే లొకేషన్ కడితే పేజ్.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
చూసారా, ఫ్రెండ్ నమ్మలేకపోతున్నాడు. ఫస్ట్ ఎక్కడ లొకేషన్ పెట్టరా అది ఇది అని.
అదే అమ్మాయి అయితే ఉరుక్కుంటూ వస్తాడు.
అదే అమ్మాయి అయితే
అమ్మాయి అయితే వస్తున్నాడు.
ఏ అమ్మాయి?
ఏ అమ్మాయి ఆయన పిల్లకైతే.
మీ అందరికి పిల్లలు ఉన్నారా?
ఫ్రెండ్స్ అయితే వస్తారా?
మీ అందరికి పిల్లలు ఉన్నారా?
ఏ నాకు పిల్లలే అక్క, నేను single.
ఇటా నువ్వు అందరికన్నా చిన్న పిల్లలు ఉన్నా? నువ్వు అందరికన్నా చిన్న పిల్లలు ఉన్నా?
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
లేదా నాకు పిల్ల
లేదా? స్కూల్లో నువ్వు? సరే, అమ్మాయిల ప్రేమ గొప్పదా, ఫ్రెండ్స్ మొగోళ్ళ ప్రేమ గొప్పదా?
మొగోళ్ళ ప్రేమ గొప్పదా అక్క, మొగోళ్ళ ప్రేమ గొప్పది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు కొట్టుకున్నాం దారాబే మళ్ళీ సిగరెట్ తాగుదాం చాయ్ తాగుదాం అంటాం మేము.
కొట్టేశారు సార్.
వాళ్ళంటే జుట్లు పట్టుకొని 24 అవర్స్ కొట్లాడుతూనే ఉంటాం. వాళ్ళంటే జుట్లు పట్టుకొని 24 అవర్స్ కొట్లాడుతూనే ఉంటాం. మళ్ళీ
గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, మీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు అన్నారా నీతో చేయడం కన్నా మా ఫ్రెండ్స్ తో ఫ్రెండ్షిప్ చేయడం బెస్ట్ అది ఇది అని? ఎప్పుడు గొడవ పడ్డారా? కోపం వచ్చినప్పుడు ఏం తిడతారు?
తిట్టలే, ఎప్పటి వరకు తిట్టలే, కొట్టలే, ఏం కొట్టలేను.
ఆమె ఏమేం తిట్టిందా?
కోపం వస్తుంది అని చూసి గమను గుక్కుంటా అంతే.
ఊరుకుంటారు చెయ్యత్తలా. నీ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పు.
నా గర్ల్ ఫ్రెండ్.
సరే, నువ్వు అమ్మాయిల్లో
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఫస్ట్ గమనించేది ఏంటి? జుట్టు, పళ్ళు, పళ్ళు అలా.
నేనా?
అవి కాకుండా వేరేది ఏదైనా?
కళ్ళు.
గుడ్డిదైతే?
గుడ్డి అయితే నేను గుడ్డి.
మనసు మంచిగా ఉంటే చాలు.
నువ్వు అమ్మాయిలు ఫస్ట్ గమనించేది కళ్ళు. మీరు?
నేనా? ఫేస్.
ఫేస్ అంటే ఫేస్ అంటే
అంటే ముఖంలో ఉంటది కదా కళ అనేది.
మీరు?
మనసు.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మనసు ఎలా కనిపిస్తుంది?
అవి మాట్లాడితే కనబడుతుంది.
మంచిగా నటిస్తుందేమో మీ దగ్గర.
ఏమో అక్క.
ఆ మంచిగా మాట్లాడితే పడిపోతారా?
మంచిగా మాట్లాడతారు.
పల్లీలు అంటే మంచిగా మాట్లాడుతుంది
ఆంటీ మొత్తం క్రేజీ క్రేజీ.
మీరు?
ఒక పిల్లకి చూస్తే మన అమ్మ గుర్తుకు వస్తే అది.
గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు.
కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
ఇన్స్టాగ్రామ్ లో కొటేషన్స్ అన్ని అమ్మ అవని నేల తల్లి అని. ఒక పిల్లని చూస్తే అమ్మ గుర్తు రావాలా?
రావాలి.
మీకు అమ్మమ్మ గుర్తు రావాలా?
అమ్మాయిని చూస్తే అవన్నీ ఏం అవసరం లేదు కానీ
కళ్ళు చూస్తారా, పళ్ళు చూస్తారా, ఒళ్ళు చూస్తారా?
అవన్నీ ఏం చూడం, క్యారెక్టర్ చూస్తాం ముందు.
క్యారెక్టర్ ఎలా చూస్తారు? క్యారెక్టర్
అందరి దగ్గర మాట్లాడుతుంటే మోహన్ అవుతాడు, అప్పుడు తెలుస్తుంది క్యారెక్టర్ ఏందో.
సరే, ఇప్పుడు జీన్స్ వేసుకున్న అమ్మాయిలు గొప్ప మంచి వాళ్ళ, లేకపోతే పంజాబ్ డ్రెస్ వేసుకుని చున్నీ వేసుకున్న అమ్మాయి మంచి వాళ్ళ?
పంజాబీ డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకున్న వాళ్ళు మంచి వాళ్ళ.
ఎదవ లాజికల్ చెప్తావేంట్రా? నిన్ను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
జీన్స్ అని అట్లా తేడా లేదు అక్క, కళ్ళతో ఉంటుంది అక్క అది.
చూసేటోళ్ళు
ఎందుకంటే అమ్మాయి మంచిగానే ఉంటాయి, జీన్స్ వేసుకొని ఏమైనా వేసుకొని అమ్మాయి మంచిగానే ఉంటాయి, కానీ చూసేయడం కళ్ళు వేరు ఉంటాయి.
అమ్మాయి ఎట్లుందని తెలియదు, ఆమె క్యారెక్టర్ ఏందో అది తెలియదు. ఆమె మంచిగా ఉంటే చాలు. సృష్టిలో దగ్గర ఉంటాయి కదా, ఇప్పుడు ఆ మనసులో ఏమనుకుంటున్నా మనకేం తెలుస్తుంది.
సరే, అబ్బాయిలు అమ్మాయిల నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? అమ్మాయిల నుంచి
మనసు.
అసలు ఎందుకు తెచ్చావు?
ఏయ్,
నీకు అది కాదు, అబ్బాయిలు లవ్ చేసినప్పుడు ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి?
మనసు. మనసు.
మనసు. మనసు సీరియలా?
లైఫ్.
లైఫ్ అంటే
తనతో ఉంటే మంచి లైఫ్ ఉంటది అన్నట్టు ఎక్స్పెక్ట్.
ముందే చెప్, ఎవడొచ్చాడో ఎందుకొచ్చాడో కోట కట్టైపోతాం.
ఉండాలా?
అది కాదు, ఇది వేరేది.
ఓకే, మీకు ఎలా ఏదైనా కోరికలు, ఆశలు? సరే, పబ్జి గ్రేటా, ఫ్రీ ఫైర్ గ్రేటా?
పబ్జి. పబ్జి
అంటే పబ్జి రియల్ ఉంటది, ఫ్రీ ఫైర్ ఏమో గ్రాఫిక్స్ లాగా ఉంటది.
ఆడతారు పబ్జి, పెద్ద డాడీలు ఆడతారు అంతే.
పబ్జి.
పబ్జి. సరే, మేకప్ వేసుకున్న అమ్మాయిలు ఇష్టమా లేకపోతే అసలు ఏం వేసుకోకుండా?
Natural beauty. Natural beauty. Natural beauty.
సరే, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసే అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళ మీకు ఎవరంటే ఇష్టం ఇన్ఫ్లుయెన్సర్స్ లో? అమ్మో,
డింపుల్ కావ్య. డింపుల్ కావ్య.
డింపుల్ కావ్య. మీరు?
నాకు బాయ్స్ తెలుసు అక్క, గర్ల్స్ తెలుసు.
ఉప్పల్ బాలు తెలుసు కదా.
ఈడదో టైపు.
మీకు?
నాకా ఏ bad girl,
బ్యాడ్ గర్ల్?
bad girl,
angry angry girl, angry girl.
Angry girl. మీరు?
డింపుల్ కావ్య.
డింపుల్ కావ్య. డింపుల్ కావ్య ఎవరు?
డింపుల్ కావ్య అక్క తెలియదా అక్క? డింపుల్ కావ్య ఫేమస్ రీలర్ ఆమె.
మరి దీప్తి సునైనా అక్క?
ఏ సునైనా?
ఇలా అందరు వేస్ట్, మా సోనాక ముంగడ.
అఫ్రీన్ లో మీకు ఏం నచ్చింది అంటే డాన్సా?
ఆమె డాన్స్, ఆమె కళ్ళు.
ఆమె కళ్ళు, ఇంకా
అంతే.
Shut up.
అంతే
అంతే. మరి ఆమె కానీ బ్యాడ్ కామెంట్స్
ఫేస్ మంచిగా ఉంటది.
ఫేస్ మంచిగా ఉంటది. క్యారెక్టర్ కూడా చూసారా?
క్యారెక్టర్
అఫ్రీన్ వాజ్ ని మీరు ఎప్పుడైనా మెసేజ్ పెట్టారా?
పెట్టినా, మెన్షన్ బ్యాక్ కూడా చేసింది, మెన్షన్ కూడా చేసింది.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
ఒకసారి చూపించగా మాకు.
ఫోన్ చేస్తున్నా.
నాదేదో
నా జలపాల నటరాజు నీకు పాపం తెలియదురా.
చూసింది ఒకసారి.
ఒకసారి. ఓ అమ్మా, బంగారం హైలైట్ పెట్టుకున్నాడు.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
మొత్తం మోయ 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 ఫోటోలు ఉన్నాయి.
ఒకసారి ఆ మెసేజ్ చూపించు కదా మాకు. ఏపీ మొత్తంలో హైయెస్ట్ ఫాలోవర్స్ ఉన్న ఒక ఇన్ఫ్లుయెన్సర్ ని పడేశాడు.
ఇప్పుడు దాన్ని నేను ఎక్కడికో
ఏ రిప్లై ఇచ్చిందిరా?
రిప్లై లేదక్క, మెన్షన్ బ్యాక్ చేసింది ఒకసారి.
అవునా?
తర్వాత మళ్ళీ లేదు. సీన్ అయితే చేసింది స్టోరీ.
ఓకే, మీ ఫోటోలు ఎందుకు పెట్టారు ఆమెకి?
స్క్రీన్ షాట్ చూపారు.
బేబీ బేబీ
మన కొంప మునిగేటట్టుందమ్మా.
అయ్యయ్యో, ప్రతి రీల్ కి లైక్ కొట్టాడు అయ్యా, ప్రతి రీల్ కి లైక్ కొట్టాడు అయ్యా. ఎంత కాన్సన్ట్రేషన్ ఉన్నాడు. సరే, లైఫ్ లో మీ గోల్ ఏంటి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఏదన్నా మంచి పొజిషన్కి వెళ్ళాలని.
అదే ఏం పొజిషన్ అంటే మీ చిన్నప్పటి నుంచి ఏమో ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్,
డాన్సర్. నా కోరిక.
రీల్స్ చేయొచ్చు కదా మరి, డాన్స్ రీల్స్
చేస్తామా కర్రీ?
మేము ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని అనుకుంటున్నాం.
మీ ఈ పసిబిడ్డ
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కోరిక. ఈ చిన్న ఎలా తిప్పుకుంటున్నారు మీ మధ్యలో?
తిప్పుకుంటాం.
చిన్న చిన్న ఆయన కాదు, చాలా పెద్ద ఆయన.
చేసి చూడనికే చిన్న పడుతుంది, చేసేయాలి పెద్ద పెద్ద పనులే.
సరే, ఇప్పుడు వరకు ఎంతమంది అమ్మాయిలు మీ ప్రపోజ్ చేశారు?
నేనా? నేనెందుకు?
నీ మొఖం చూస్తే డౌట్ అవుతుంది మీకు. ఈ హెయిర్ స్టైల్ ఏంటి? పెన్ కొరికిన హెయిర్ స్టైలా?
ఇప్పుడు
ముందు రానా?
మొన్ననే వేయించుకున్నాక కటింగ్ మొత్తం.
మొన్ననే.
ముందు మంచిగా ఉండే.
మంచిగా ఉండే. ఇది నచ్చలేదా నీకు? ఎందుకు? సరే, అబ్బాయిలు ఒక్కసారి కటింగ్ వాళ్ళు అనుకున్నట్టు కటింగ్ రాకపోతే, హెయిర్ కట్ రాకపోతే ఏం చేస్తారు?
కత్తెర తీసుకున్నానికి ఆన్ కట్ చేస్తాం.
అరుస్తున్నాడు భయ్యుడు.
ఆని కట్ చేస్తాం మొత్తం ఆని కింద మీద.
కటింగ్ అయితే కొడతాం.
కటింగ్ ఇప్పుడు మీరు ఒక హెయిర్ స్టైల్ అనుకుని వెళ్తారు కదా, ఎప్పుడైనా చెడగొట్టారా కటింగ్ షాప్?
ఏ ఎప్పుడు చెడగొట్టరు. నాకు చెడగొట్టరు.
చాలా సార్లు అయింది. అప్పుడు మీకు ఎలా అనిపించింది బాధ? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది.
తిట్టినా.
నేనైతే లోపట్నే తిట్టుకున్నా, ఎందుకంటే
అండ్ డైరెక్ట్ ముఖం మీద తిట్టినా చాలా సార్లు అయితే.
ఏంది బ్రో ఇది అన్నా?
ఏందన్నా ఇది సరిగా చేయనీకి రాదా?
కటింగ్ షాప్ అయినా చేయకుండా ఫస్ట్ దోస్తులు చేస్తారు అక్క, మెల్లగా ఏదో ఒకటి చేస్తారు దోస్తులు.
మీరు మూవీస్ లో ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారా హీరోగా?
నేనా?
బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
మీరే?
నేనెందుకు చేస్తాక? నేను
ఒకసారి ఒక వాక్ అక్కడ నుంచి స్లో మోషన్ వాక్ ఇవ్వు ఒకసారి. ఇవి వీళ్ళందరూ ఎక్స్ట్రోవర్ట్స్, నువ్వు ఒక ఇంట్రోవర్టా? ఎందుకు? నేనేం చేయను, అలా ఒక వాక్ చేసుకుంటా. నేనేం చేయను. మంచిగుంటాయి. ర్యాంప్ వాక్ చేయి, ర్యాంప్ వాక్ అమ్మాయిలాగా, అమ్మాయిలా నడుమే చేయి, నడుమే చెయ్యి, చెయ్యి. అయ్యా అర్జెంట్ గా పొలం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అమ్మాయిలా చేయి ర్యాంప్ ఆడలు. నడుమే చెయ్యి, నీ నడుము మీద. వెళ్ళు, నడు అంతే.
Hi Sagar, what a sudden surprise.
ఎన్నో రోజుల నుంచి ఎలా నట్టే నడిచాడే. ఓకే.